హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు కనుక నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. Meeshoలో ఇంటి నుండే పనిచేసే ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్. ప్రముఖ ఆన్లైన్ షాపింగ్ సంస్థ అయిన Meesho నుండి సిటీ లీడ్ అనే పోస్టులకు దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేసుకుంటున్న ఈ ఉద్యోగాలకు ఏదైనా డిగ్రీ లేదా ఎంబీఏ పూర్తి చేసిన వారు అప్లై చేయవచ్చు. ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసి ఎంపికైతే చక్కగా ఇంటి నుండే పనిచేసే అవకాశాన్ని పొందవచ్చు. ఎందుకంటే ఇవి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. ఈ పోస్టుకై అప్లై చేయడానికి ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. అలాగే ఈ పోస్టులకు మీరు ఆన్లైన్లో చాలా సులభంగా అప్లై చేసుకో చేయవచ్చు. ఈ రిక్రూట్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము మరియు మరికొన్ని ముఖ్యమైన వివరాలు ఈ ఆర్టికల్ చదివి తెలుసుకొని మీకు అర్హత మరియు ఆసక్తి ఉంటే ఆన్లైన్లో అప్లై చేసేయండి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ Meesho. భర్తీ చేసే పోస్టులు సిటీ లీడ్. ఫీజు: ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఫీజు ఏమీ లేదు. ఎంపిక ప్రక్రియలో ఎటువంటి ఫీజు చెల్లించనవసరం లేదు. అర్హతలు: ఏదైనా డిగ్రీ పాస్ అయిన వారు లేదా ఎంబీఏ పూర్తి చేసిన వారు ఈ పోస్టులకు అప్లై చేయవచ్చు. జీతము: ఈ ఉద్యోగాలకు అప్లై చేసిన వారు ఎంపిక అయితే వారికి ప్రతి నెల దాదాపు నలభై ఒక వేల మూడు వందల జీతము పొందవచ్చు. చివరి తేదీ August August eleventh two thousand twenty four. Job location: ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారు చక్కగా ఇంటి నుండే పని చేసుకోవచ్చు. కనీస వయస్సు: ఈ పోస్టులకు అప్లై చేయడానికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ జాబ్లో జాయిన్ అయ్యేవారు చేయవలసిన పని: సంబంధిత నగరం లేదా నగరాల స్కేల్ టెన్ ఎక్స్ సరఫరాదారు కొనుగోలు, నగరం లోపల లేదా చుట్టుపక్కల సంబంధిత సప్లై హబ్లు లేదా ఆఫ్లైన్ హబ్లలోని లోకి Meesho వ్యాప్తిని స్కేల్ చేయాలి. మీ టీంలో Meesho విలువలు, సూత్రాలపై బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ల బృందానికి మెంటార్, మోటివేట్, డైరెక్షన్ అందించాలి. ప్లాట్ఫారంలో ఉత్తమ ఎంపిక, సరసమైన ధరలు మరియు అధిక ఆవిష్కరణను నిర్ధారించడానికి కేంద్ర బృందాలతో కలిసి పనిచేయాలి. అన్ని ప్రమాణాలను సజావుగా అమలు చేయడానికి బలమైన ప్రక్రియలను అభివృద్ధి చేయాలి. వ్యక్తిగత మరియు బృంద స్థాయి టాస్క్ల విజయ అంచనా కోసం మెట్రిక్లను కంపైల్ చేయండి మరియు మూల్యాంకనం చేయాలి. ఆర్డర్ యాక్టివేషన్, డిస్పాచ్, డెలివరీలు, జిఎంవి, ఎన్ఎంవి వంటి వివిధ సప్లయర్ మెట్రిక్ల పరంగా నగరం అంతటా సరఫరాదారుల విజయ కొలమానాలను స్కేల్ చేయాలి. కేటాయించిన లక్ష్యాలపై టెన్ ఎక్స్ విజయాన్ని పొంద పొందడానికి ప్రాంతీయ మేనేజర్తో సహకరించాలి. బీ టు బి హబ్బులను మాత్రమే యాక్టివేట్ చేయడంలో వ్యక్తిగత యాజమాన్యాన్ని తీసుకోండి మరియు వర్గం దిశ ప్రకారంగా సముచిత ట్రెండ్లను సముచిత ట్రెండ్లను సేకరించాలి. అవసరమైతే నగరం అంతటా మరియు రాష్ట్రంలో విస్తృతంగా ప్రయాణించడానికి సిద్ధంగా ఉంది. అప్లై చేయు విధానం: ఈ పోస్టులకు అప్లై చేయాలి అంటే ఆన్లైన్లో అప్లై చేయాలి. అప్లై చేసేటప్పుడు అభ్యర్థులు తప్పనిసరిగా తమ వివరాలు సరిగ్గా నమోదు చేయాలి. ఏమైనా తప్పులు చేసినట్లయితే అభ్యర్థుల అప్లికేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. ఎంపిక విధానం: ముందుగా అప్లై చేసిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులను ఇంటర్వ్యూ చేసి ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులను సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి ఎంపిక చేస్తారు. సర్టిఫికేషన్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న వారికి జాయినింగ్ ఆర్డర్ ఇస్తారు. ఈ పోస్టులకు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు మీ యొక్క వెబ్సైట్లో లింక్ మీ యొక్క వెబ్సైట్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీ యొక్క వివరాలు సరిగ్గా నమోదు చేసి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.